హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి బిల్డింగ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్. కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే, బాగా పైన వన్ బిహెచ్కే. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్ కానీ అమ్ముకోవాలి అనేసి అంటే Guru Youtube Tv వారిని సంప్రదించండి. వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి మీరు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఇల్లులు కొనుక్కోవాలి అని మీ ఫ్రెండ్స్ ఎవరైనా అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. దయచేసి సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. Thank you for watching Guru YouTube T V. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇది G plus two building, facing వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, రెండు వందల ఇరవై గజాల్లో కట్టారు. కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే, బాగా పైన వన్ బిహెచ్కే. మంచి building friends, east facing building. ఇది ఎక్కడ ఉందంటే మన Prathap Nagar, kakinada, andrapradesh అనే ఏరియాలో ఉంది. Prathap Nagar అంటే గాంధీనగర్ పక్కన ఉంది. గాంధీనగర్ ఎక్కడ ఉందంటే రామారాపేటలో ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా కాకినాడకి ఈ మూడు ఏరియాలు కూడా బ్యాక్ బోన్ లాంటి ఏరియాలు, టౌన్ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా ప్రైమ్ లొకాలిటీ ఏరియా కూడా బాగుంటుంది. Class area, class building, super locality. ఒక విషయం ఏంటంటే ఈ బిల్డింగ్ యొక్క కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం ఆలోచించిన వాళ్ళు బిల్డింగ్ కొనలేరు, ఎందుకంటే ఇలాంటి ఏరియాలో బిల్డింగ్ దొరకడం చాలా అరుదు. Prathap Nagar మెయిన్ రోడ్ ఉంది కదా ఫ్రెండ్స్, మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక వంద మీటర్ల దూరంలోనే ఉంది. రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయాలు ఉన్నాయి, అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇంట్లోకి మున్సిపాలిటీ వాటర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మున్సిపాలిటీ వాటర్ ఇంట్లోకి వచ్చేస్తుంది. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా ఈ ఏరియాలో బాగుంటుంది. మంచి ఏరియా అనేసి చెప్తాను. ఈ ఇల్లు కావాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి సంప్రదించండి, ఎందుకంటే మంచి క్వాలిటీ గల బిల్డింగు, మంచి ఏరియాలో ఉంది, టౌన్లో ఉంది. టౌన్లో దొరకడం అరుదుగా జరుగుతుంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ బిల్డింగు, చాలా క్వాలిటీగా కట్టారు. ఈ బిల్డింగు ఈ బిల్డింగ్ అమ్మిన ఓనర్ గారే సొంతంగా కట్టుకున్నారు ఫ్రెండ్స్. మంచి బిల్డింగ్ కాబట్టి కావాలనుకునే వాళ్ళు వెంటనే సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. అలాగే పదిహేను సంవత్సరాలు అవుతుంది కదా, ఇంకా మనకి ఒక ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ బిల్డింగ్ పనిచేస్తుంది, అంత స్ట్రాంగ్గా ఉంది ఫ్రెండ్స్. దయచేసి సంప్రదించండి. దయచేసి వీడియో మొత్తం చూశాక ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you thank you so much.